Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏం చెప్పుకుందామంటే, ఇవాళ టాపిక్ నడమంత్రపు సిరి. నడమంత్రపు సిరి వచ్చిన వాళ్ళని కింద మీద కానరారు. ఎప్పుడూ డబ్బులు ముందు నుంచి ఉన్నాయనుకోండి ఒకేలాగా ఉంటూ ఉంటారు. లేదు లేదనుకోండి లేదులే అని ఉంటారు. కానీ ఈ మధ్య మధ్యలో డబ్బులు వచ్చి ఉంటాయి చూసారా, వాళ్ళు తెగ రెచ్చిపోతారండి. ఎండ కనబడ కనబడక నాలుగు రాళ్ళు కనిపించారు, నాలుగు డబ్బులు కనిపించారు కల్లా ఇంకా కింద మీద ఉండరు. అలాంటి వాళ్ళ అలాంటి టాపిక్ ఒకటి చెప్పుకుందాం, అలాంటి వాళ్ళ గురించి మాట్లాడతాను. Welcome అండి. చెప్పాను కదా నడమంత్రపు సిరి గురించి. నడమంత్రపు సిరి వస్తుందండి అందరికి, చాలామందికి, కొంతమందికి మధ్యలో రావచ్చు. అయితే ఏంటంటే మొదట్లో అంటే తర్వాత తర్వాత వాళ్ళు సెట్ అవ్వచ్చేమో కానీ మొదట్లో ఏంటంటే ఇన్ని డబ్బులు వచ్చేలా ఏం చెయ్యాలో తెలియదు, గొప్పలు కావాలి ఎక్కువ. అబ్బా మన దగ్గర ఇంత డబ్బు వచ్చింది, విన్నాళ్ళు వీడు మన చిన్న చూపు చూశారు, వాళ్ళు చిన్న చూపు చూశారని దర్జాగా ఖర్చులు పెట్టడం, ఓ ఆ అని ఖర్చులు పెట్టడం చేస్తూ ఉండడం చేస్తారు. ఆ నడమంత్ర సిరి వల్ల ఏంటంటే అది ఉన్నంతకాలం పర్వాలేదు, మధ్యలో మళ్ళీ అది ఎలా వచ్చిందో అలా పోతుంది ఒక్కోసారి. అలా పోయినప్పుడు వాళ్ళు అనవసరంగా అవమాన పాలవుతారు. అలా అవమాన పాలైనప్పుడు అనారోగ్య పాలవుతారు. ఏంటంటే కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుందుకు కూడా సిద్ధమైపోతారు అవమానాలైన పాలైనప్పుడు. ఇంక వాళ్ళకి మార్గం తోచదనమాట. లేదు అంటే వాళ్ళకి ఏదో విధంగా అలా నష్టమే జరుగుతుందో మంచి జరగదు. అయితే దీని గురించి ఒక చిన్న కథ చెప్తాను వినండి. చాలా అంటే చాలా బాగుంది ఆ కథ. నడమంత్రపు సిరి వల్ల జరిగిన నష్టాలు ఏమిటో వినండి. కథ ఏంటంటేనండి, అనగా అనగా రామాపురం అనే ఊరుంది. ఆ ఊర్లోనేమో ఒక మంచి బ్రాహ్మడు, చాలా మంచి బ్రాహ్మడు, అందరికీ ఎన్నో మంచి చెప్తూ ఉంటాడు. ఎన్నో అది ఏం ఎవరికి ఎలా ఉండాలి ఎలా ఉండాలి, బ్రాహ్మడు కదా కొంచెం మంచి మంచి మాటలు చెప్తూ ఉంటాడు. గుళ్ళో పూజలు చేస్తుంటాడు. ఎవరైనా వచ్చి ఎవరన్నా అడిగితే సమస్యలు ఉంటే ఇలా చేసుకోండి అలా చేసుకోండి సలహాలు ఇస్తూ ఉంటాడు. అందరూ అతను నమ్ముతుంటారు. ఒక రామయ్య అని అతను కూడా ఏం చేస్తాడు, ఇతని దగ్గరికి వస్తూ ఉంటాడు, వెళ్తుంటాడు. అయ్యగారు అయ్యగారు నాకు ఇది కష్టం ఉంది, నాకు ఆ కష్టం, నీ కష్టాలు తీరుతాయలేరా, నీ సమస్యలు తీరుతాయలేరా, నీకు డబ్బు నువ్వు జాగ్రత్తగా ఉండి డబ్బు సంపాదించుకొని కూడబెట్టుకోరా, ఇలా చెప్తాను. మరి బ్రాహ్మణుల తర్వాత చెప్తూ ఉంటాడు. అదే కాకపోయినా సాయంత్రం అయిన దగ్గర నుంచి ఎక్కడ చెట్టు కింద కూర్చొని, పూర్వం చెట్ల కింద అంటే పెద్ద పెద్ద అరుగులు అవి ఉంటే అక్కడ కూర్చొని నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పడం, ఈ రామాయణ మహాభారతాలు వినిపించడం, అందులో మంచి నీతులు చెప్పడం, డబ్బు డబ్బు వస్తే ఎలా దాచుకోవాలి, మన నడమంత్రం వచ్చినా మనం ఎలా ఉండాలి, రకరకాల అన్నీ మంచి మాటలు అందరూ వింటూ ఉంటారు. చక్కగానే అతను బాగా ఫాలో అవుతారు, బాగుంటుంది. ఈ కొన్నాళ్ళు అయ్యేసరికల్లాను ఇతను ఇలాగే ఉంటాడు, అతనిలో మార్పు ఏమి రాదు. ఈ రామయ్య అనేవాడు ఏం చేసు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం మొదలెడతాడు. ఇటు చూస్తాడు, ఇదంటే ఇదే అయ్యగారు అయ్యగారు అని తిరిగిన వాడు అయ్యగారితో మాటలే మానేస్తాడు. అది చూసుకోవడం చూసి చూడనట్టు నిర్లక్ష్యంగా ఓ చూపు చూసి వెళ్ళిపోవడం, ఇటు వెళ్ళడం అటు వెళ్ళడం చేస్తాడు. గుళ్ళోకి వచ్చాడు అనుకోండి, రోజు వస్తాడు గుళ్ళోకి, దేవుణ్ణి మటుకు నమ్ముతాడు. గుళ్ళోకి వచ్చేసి అయ్యగారు రండి పూజ చేయండి అయ్యగారు, నాకేదో కొంచెం పూజ చేసి పెట్టండి అని ఏదో అడుగుతూ ఉంటాడు కదా. ఇప్పుడు అలా మానేసి సైగలు చేయడం, వచ్చి పూజ చెయ్యి అని సైగతో కళ్ళతోటి గట్టిగా చెప్పడం, చేతులతో సైగలు చేయడం, వచ్చినా కూడా నోటితో మాట్లాడినా అథారిటీగా మాట్లాడి చేస్తుంటాడు. ఈ బ్రాహ్మడు ఏమీ పట్టించుకోడండి. మంచి మంచివాడని కదా, పూజారి కదా, కొంచెం శాంత స్వరూపుడు, అందుకని ఏమీ మాట్లాడకుండా చాలా జాగ్రత్తగా వింటున్నాడు, చూస్తున్నాడు, అవుతున్నది. ఇలా కొన్నాళ్ళు గడిచాక తిరిగి ఈ గురువుగారికి డౌట్ వచ్చింది, ఏంటి రామయ్య ఎందుకు ఇలా మారిపోయాడు, ఏంటి ఇలా చేస్తున్నాడు అనే పర్సన్ ఓ రోజు ఇలాగే చెట్టు కింద కూర్చుంటాడు. ఇదివరకు అతను కూడా చెట్టు కింద కూర్చుని అయ్యగారు ఈ ఏవో డౌట్లు అడుగుతూ ఉండేవాడు కదా, అలాగే అడుగుతాడు. రావడం మానేశాడు. నెల రోజులైంది రావడం మానేసి ఈ గురువు ఈ బ్రాహ్మడికి డౌట్ వచ్చింది. వాళ్ళందరినీ అడిగాడు. ఊర్లో వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు, అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూ, అవును రామయ్యకి ఎందుకు అలా మారిపోయాడు, ఏంటైంది, ఎక్కడన్నా డబ్బు వచ్చిందా, లేకపోతే ఇంకేమన్నా నా మీద కోపమా ఏంటంటే, అప్పుడు ఊర్లో వాళ్ళని చెప్తే, లేదండి ఏమైందో తెలియదు కానీ రామయ్య తెగ ఖర్చు పెడుతున్నాడు, తెగ డబ్బులు వచ్చినట్టే ఎక్కడి నుంచో ఎంత దర్జాగా ఎంతో వెలగబెడుతున్నాడండి, అందుకని అలా ఉంటున్నాడు, మీ మీద కోపం కదా, వాడి గర్వం పెరిగిపోయింది, మాతోటి అలాగే ఉంటున్నాడు, డబ్బులు చూసి రాలిపోతున్నాడు, ఈ నడమంత్రపు సిరి వచ్చింది కదా ఇలాగ అలాగని వాళ్ళ రకరకాలుగా మరి ఎవరికి తోచింది ఎవరు అనుభవించింది వాటితో ఆ కష్టాలన్నీ బ్రాహ్మడు. అయ్యో అంటాడు బ్రాహ్మడు, ఈ నడమంత్రపు సిరి వల్ల ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు ఉంటాయో అర్థం కావట్లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, రామయ్య ఇంత పిచ్చివాడు అయిపోయాడు ఏంటి అని బాధపడుతూ ఉంటాడు. అయితే నేను అప్పుడు చెప్తా ఉన్నాను, నేను నడమంత్రపు సిరి వల్ల ఎన్ని నష్టాలున్నాయో చెప్తాను చూడండి మీకు అసలు ఒకసారి అని చెప్పండి. అయ్యో అయ్యగారు ఆ నష్టాలు ఉంటాయని అంటే, డబ్బులు వస్తే చక్కగా సంపా డబ్బులు వచ్చినప్పుడు అనుభవిస్తున్నాడు కదా అనుకుంటున్నాం మేము, నష్టాలు ఏమిటి అయ్యగారంటే, అయితే చెప్తాను వినండి అని అప్పుడు కథ చెప్తాడు. అంటే ఏమని, ఒక వ్యాపారి అలా వెళ్తూ ఉంటాడు, అడవిలో కొంచెం తోటలు వాటిలో వెళ్తూ ఉంటాడు. అతను షర్టు విప్పుతుంటాడు, సమ్ షర్ట్ జేబులోంచి ఓ రూపాయి కాయిన్ పడిపోతుంది కిందనే. పడిపోతే పక్కనే ఉన్న కప్ప చూస్తుంది. ఆ కప్పకి కూడా రూపాయి విలువ ఎంత తెలుసునో చూడండి. ఆ కప్ప నోటితోటి రూపాయి పట్టుకుంది. అది పట్టుకుని నుంచి రెచ్చిపోతుంది, ఏంటి నా దగ్గర రూపాయి ఉంది, నా అంతటి వాడేవాళ్ళే, నేనే గొప్ప నేనే గొప్ప. వచ్చిన వాళ్ళందరికీనంటే వాటి సాటి కప్పలతోటి వాటితోటి గొప్ప హంభావంగాను గొప్ప గర్వంగాను ఉంటుంది. చూసావా నా దగ్గర రూపాయి ఉంది, మీరెందుకు పనికొస్తారు, మీరెందుకు అందరినీ చిన్న చూపు చూస్తుంది. అలా కొన్నాళ్ళు అయిపోయేసరికల్లాను ఒక రాజుగారి కోటలో గజ ఏనుగు ఒకటి మంచి ఏనుగు వస్తూ ఉంటుంది. ఏనుగు వస్తూ ఉంటే మద ఏనుగునో ఏదో అంటాం దాన్ని. ఆ ఏనుగు వస్తూ ఉంటుంది. ఆ ఏనుగును చూసి కప్ప అస్సలు వంగదు లొంగదు. దాని దగ్గర రూపాయి ఉంది కదా, రూపాయి చూపిస్తే ఏదోదో బాగుంది. ఏనుగు ఎందుకండి లెక్క చేస్తుంది కప్పని? అసలు అది మాట్లాడదు, ఏమీ లేదు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళుతూను ఆ కప్ప మీద ఒక కాలేసి, అది కప్ప ఏంటి ఎదురు వెళ్తుంది, దానికి దెబ్బలాట కానీ దాంతో ఏదో నా దగ్గర రూపాయి ఉందని చెప్పాలి గొప్పలు చెప్పడం కోసం వెళ్ళేసరికి ఏనుగు పట్టించుకోదు. వెళ్తూ వెళ్తూ కప్ప మీద ఒక కాలుతో వేసి తొక్కేసి అది వెళ్ళిపోతుంది. ఈ కప్ప ఏమైంది? చచ్చిపోయింది. ఏనుగు కాలేస్తే కప్ప బతకగలదా?
గర్వం వచ్చేసింది. ఏమిటో ఓ రూపాయి దొరికిందని నడమంత్రపు సిరితో గర్వం వచ్చింది. దాంతో కప్ప చచ్చిపోయింది. అప్పుడు మిగిలిన కప్పలు ఉంటాయి, రూపాయి చూసి రెచ్చిపోయింది, మనందరినీ ఇంత చిన్న చూపు చూసింది, ఇప్పుడు ఏమిటైంది ఆఖరికి అదే చచ్చిపోయింది. ఏనుగు దగ్గర కూడా దీన్ని గొప్ప చూపించాలా? ఏనుగు ఎక్కడా మనం ఎక్కడా, నోరు మూసుకొని పక్కకు ఉండొచ్చు కదా, ఏనుగు దగ్గరికి వెళ్ళి రూపాయి చూపిస్తే ఏనుగు చూస్తుందా పట్టించుకుంటుందా అని మిగిలిన కప్పల చచ్చిపోయిందని విచారించినా దాని నడమంత్రపు సిరిలో దాని బుర్ర తిరుగుడు, దాని గర్వము ఇలా అయ్యి దాన్ని దా దాని బుర్ర దాని గర్వమే దాన్ని అణిచివేసింది ఆ నడమంత్రపు సిరి రాబట్టి. అది మా మామూలుగా ఉండుంటే ఏం అవ్వకూడదు, మరి మన దగ్గర అందంటే అంది, ఏనుగు దగ్గర అంది కాబట్టి దానికి ఇంత ఇదైంది అని రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాయి. చూసారా ఎంత కప్పగే ఇలా అయింది. అయితే మీరు అనుకుంటచ్చు దీనికి రామయ్యకేమి, అదే చెప్తున్నానండి, రామయ్యకి ఏమైంది తెలిసిన బోల్డ్ డబ్బు వచ్చింది, ఇంకా ఇంకా వాడిని రెచ్చిపోతున్నాడు, ఇల్లు అంగళాలు కట్టేసుకుని ఆస్తులు కట్టేసుకుని అన్నీ అయిపోయాయి. కొన్నాళ్ళు వేసరికల్లాను పక్క ఊరు నుంచిను పట్టణం నుంచి పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఎందుకు వచ్చారు పోలీసులు, పలానా రామయ్య ఎక్కడ అంటే ఊర్లో లేడు ఊర్లో లేడు అంటారు. ఊర్లో లేకపోవడం ఏంటి, ఇక్కడే వాడి ఇల్లు, వాడి ఊరు ఇదే అన్నాడు, అతను అతని ఊరు ఇదే అన్నాడు, అతని ఇల్లు వాక లేకుండా అన్నీ చూసి బాగా ఆశ్చర్యపోతారు. ఇంత డబ్బు సంపాదించాడా, ఇలాంటి వాడు అలాంటి వాడు. ఆఖరికి రెండు రోజులు కాపు కాసి అతను రాగానే పట్టుకుంటారు. ఎందుకు నన్ను పట్టుకున్నారు ఏంటంటే, అప్పుడు ఊర్లో ప్రజలందరూ అడుగుతారు, అతను మంచివాడేను, ఎందుకనంటే మీరు ఇంకా అతను నమ్ముతున్నారా, అతను మంచివాడు అంటున్నారా, అతనికి ఇదివరకు డబ్బు లేదు, ఇప్పుడు డబ్బు ఎలా వచ్చిందో మీరు ఎవరన్నా ఊహించగలిగారా ఎవరన్నా? ఏమో పట్నం వెళ్తున్నాడు వస్తున్నాడు, ఏమైనా వ్యాపారం చేస్తున్నాడో ఉద్యోగం చేస్తున్నాడో సంపాదించుకుంటున్నాడేమో, మాకెందుకండి అవన్నీ, మా అని ఏదో కొంచెం మనిషిలో మార్పు వచ్చినా మేము పట్టించుకోము అవన్నీ అనేసారు అందరూ అనేసారు. లేదు, ఇతను అక్కడికి వెళ్ళి దొంగ వ్యాపారాలు చేస్తున్నాడు, పట్టణంలోని చాలామందిని మోసం చేసి దొంగ వ్యాపారాలు చేసి దొంగ డబ్బు సంపాదించుకొని ఇక్కడికి వచ్చి ఉంటున్నాడు, అందుకనే మేము పోలీసులు వచ్చాం పట్టుకున్నాం, ప్రభుత్వం నుంచి ఇది ఆర్డర్ వచ్చింది, ఇతను పట్టుకొని అరెస్ట్ చేసి జైల్లో పెట్టమని అంటారు అని అతని ఆస్తి అంతా జప్తు చేసిస్తారు. మొత్తం ఇల్లు వాకిలి అన్నీ పోతారు. మళ్ళీ పెళ్ళాం పిల్లలు రోడ్డుని మీద పడతారు, ఇతనేమో వెళ్ళిపోయి జైల్లో కూర్చుంటాడు. చూసారా, ఆ నడమంత్రపు సిరి వచ్చింది, బ్రాహ్మణ్ణి లెక్క చేయలేదు, ఊర్లో ప్రజల్ని లెక్క చేయలేదు. పోను ఉన్నదేదో కొంచెం కొంచెం దాచుకొని కొంచెం కొంచెం ఖర్చు పెట్టుకొని జాగ్రత్తగా ఉండుంటే, అహంకారాన్ని నింపుకోకుండా అందరితో చ సౌమ్యంగా సఖ్యంగా ఉంటే ఈ ప్రజలు కూడా ఏమన్నా సాయం చేసుందరో, లేదా వాళ్ళకి ఏమన్నా ఇంకే మాట సాయమో చేత సాయమో చేసుందరేమో. ఏమీ లేకుండా తనని తనే అంతా సడన్గా విత్ ఇన్ డేలోనే అన్నీ అతనికి మొత్తం ఎంతలా వచ్చిందో అంత ఆస్తి అయిపోయింది, అంత ఇదైపోయింది. ఎందువల్ల అతను నడమంత్రం సిరి రాగానే కళ్ళు నెత్తకెక్కడం వల్ల అలా అయింది.
చూసారా, నడమంత్రపు సిరి వస్తే అది నష్టం అన్నమాట. వచ్చి డబ్బులు కొంతమంది కలిసి వస్తుంది మధ్యలోనే, వచ్చినా కూడా మనము అణుకుగా మెణుకుగా చాలా నెమ్మదిగా మర్యాదగా మంచిగా ఉండి ఇతరుల్ని గౌరవిస్తూ మనం గౌరవం పొందుతూ ఉంటే అది మనకి నష్టం చేయదు. అలా కాకుండాను రెచ్చిపోయి ఎవరినీ లెక్క చేయకుండాను నాకే డబ్బుంది, నువ్వే పాటి, నేనే నాకు ఇలాగా అలాగా అనుకున్న వాళ్ళు ఆస్తులు అమ్ముకొని పోతారు. లేదంటే ప్రా ఇలాంటి వాళ్ళు ఏంటి భరించలేకపోతే ఈ అవమానాలు భరించలేకపోతే ప్రాణత్యాగం ప్రాణాలు తీసుకుంటారు. ఇలా రకరకాలు జరుగుతాయండి. లేదంటే అనారోగ్యాలు వచ్చి ఆ మంచాల మీద పడతారు. అంటే స్ట్రోక్స్, పరాలసిస్ స్ట్రోక్స్ అలాంటివి వచ్చేసి ఎక్కువ ఆలోచించి బీపీలో వచ్చి ఇలా రకరకాల సమస్యలు వస్తాయి. కాబట్టి నడమంత్రపు సిరి అంటే ఎవరికైనా మనకి ఏదైనా మా అదృష్టం కలిసి వచ్చి ఎక్కడో మంచి వ్యాపారంలో మనకు బిజినెస్లో కలిసి రావచ్చు, లేదో ఏ లాటరీ టికెట్ తగలచ్చు, ఏమి తగిలినా కూడా మనం ఎప్పుడూ లాగే ఉండాలి తప్పితే హెచ్చు పెచ్చులకి పోకూడదు. ఈ కథ బట్టి మనకు తెలిసింది ఏమిటంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి తప్ప ఈ రోజు డబ్బులు వచ్చేవని అతిగా రెచ్చిపోకూడదు అని మనం తెలుసుకున్నాం. ఇదండి ఇవాళ కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చెలో పొడుపు కథకి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే తొడిమి లేని పండు, ఆకులేని పంట. ఏమిటా పండు చెప్పండి చూద్దాం. మళ్ళీ అడుగుతున్నాను, తొడిమి లేని పండు, ఆకులేని పంట అని. అయితే నిన్నటి పొడుపు కథ ఏంటి అడిగాను? నాలుగు కాళ్ళు ఉంటాయి కానీ అని అడిగాను చూసారా, దాన్ని వీపెక్కి మనం కూర్చుంటామని. మంచం. నేను దాని జవాబు మంచం. ఓకేనా? చూసిన వాళ్ళందరూ కూడా ఈవేళ పొడుపు కథ కూడా సమాధానం పెట్టి వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.